అందరికీ నమస్కారం. సమస్యలను సులభంగా తగ్గించడానికి చదవాల్సిన 9 మంత్రాలు. ముఖ్యంగా మొదటిగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. గ్రహాలలో మార్పుల వలన మనపై ఎంతో ప్రభావం పడుతుంది. ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషకరమైన జీవితాన్ని మనం గడపాలన్నా కొన్ని మంత్రాలను పఠించడం చాలా మంచిది. ఒక్కొక్కసారి గ్రహాల్లో మార్పుల వలన, దోషాలు వలన ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. చిక్కుల్లో పడవలసిన కూరుకుపోవాల్సి ఉంటుంది. అయితే జీవితంలో సంతోషం మనకు కలగాలన్నా, అలాగే జీవితంలో కొన్ని మార్పులు కలగాలన్నా, ప్రశాంత జీవితాన్ని మనం జీవించాలన్నా, గడపాలన్నా ఈ మంత్రాలను పఠిస్తే మరీ మంచిది. ఈ మంత్రాలన్నీ పఠిస్తే మనకు సానుకూలమైన శక్తి ప్రవహిస్తుంది. ప్రతికూల శక్తి ఏవైనా ఉంటే తొలగిపోతుంది. సంతోషంగా ఉండడానికి ఈ మంత్రాలు ఎంతో సహాయపడతాయి. ఈ మంత్రాలను మనం గనక పఠిస్తే సంతోషకరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని గడపచ్చు. మొదటిది ఓం నమః శివాయ. శివునికి అంకితం చేయబడిన ఈ మంత్రాన్ని మనం గనక పఠిస్తే మంచి జరుగుతుంది. మనసుని ప్రశాంతంగా మార్చుకోవచ్చు. కర్మ అడ్డంకులను మనం తొలగించుకోవచ్చు. గ్రహ దోషాలను తొలగించే శక్తి కూడా ఈ మంత్రానికి ఉంది. కాబట్టి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనం జపిస్తూ ఉండండి. రెండవది గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తే కూడా ఎంతో మంచి మార్పు అనేది మన జీవితంలో వస్తుంది. మనం ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాము, సంతోషంగా జీవించవచ్చు. జ్ఞానాన్ని, కాంతిని ప్రేరేపిస్తుంది. జ్యోతిష ప్రతికూలతను అధిగమించడానికి శక్తి వస్తుంది. కాబట్టి ఈ గాయత్రి మంత్రం చాలా మంచిది. మూడోది హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చదివితే కూడా ఎంతో మంచి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల కష్టాల నుంచి బయటకు రావచ్చు. అంగారక గ్రహం దుష్ప్రభావాలు వ్యతిరేకంగా హనుమాన్ చాలీసా పనిచేస్తుంది. మనలో ధైర్యాన్ని నింపుతుంది. నాలుగవది ఓం శని శాంతాయ నమః అనే మంత్రం. శని శాంతాయ నమః అనే మంత్రాన్ని మనం కనుక పఠిస్తే కూడా ఎంతో మంచి మార్పు అనేది వస్తుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు, సంతోషంగా ఉండవచ్చు. ఈ మంత్రాన్ని పఠిస్తే శని ఆగ్రహాన్ని తొలగించి శాంతింపజేయవచ్చు. శని దోషాలను తగ్గించడానికి ఈ మంత్రాన్ని మనం కనుక పఠిస్తే మన జీవితంలో ప్రశాంతమైన వాతావరణం అనేది వస్తుంది. స్థిరత్వాన్ని కూడా మనం తీసుకురావచ్చు. ఐదవది ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని పఠిస్తే ఎంతో మంచి మార్పు వస్తుంది. ఈ శక్తివంతమైన విష్ణు మంత్రాన్ని పఠిస్తే రాహు కేతువుల ప్రభావాలను ఆపచ్చు, జీవితాన్ని సమతుల్యం చేస్తుంది. ఆరవది మహామృత్యుంజయ మంత్రం. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే కూడా ఎంతో గొప్ప మార్పు వస్తుంది. భయం, అనారోగ్య సమస్యలు, గ్రహ బాధల నుంచి మనం వెంటనే బయటపడేయచ్చు.
ఏడవది ఓం సూర్య నమః. నిత్యం మనకు సూర్యదేవుడు కనిపిస్తూనే ఉంటాడు. ఓం సూర్య నమః అనే మంత్రాన్ని మనం పఠించడం వల్ల మనకు సానుకూల శక్తి అనేది కలుగుతుంది. సూర్యునికి ఇది అంకితం చేయబడింది. ఆత్మవిశ్వాసం, తేజం, స్పష్టతను పెంచుతుంది. సూర్యదోషం ఉన్నవారు ఈ మంత్రాన్ని పఠిస్తే ఇంకా మంచి ఫలితం అనేది మనకు ఉంటుంది. ఎనిమిదవది ఓం కేతవే నమః. ఓం కేతవే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల అద్భుతమైన మార్పుని మనం పొందవచ్చు. కేతు ప్రభావాలను ఎదుర్కోవడానికి ఇది సహాయపడుతుంది. తొమ్మిదవది ఓం రాహవే నమః. రాహు నుంచి మంచి ఫలితాన్ని మనం పొందడానికి ఈ మంత్రాన్ని పఠించడం మరీ మంచిది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనకు జీవితం మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని జపిస్తే మంచి సానుకూల శక్తిని పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఓం నమః శివాయ అని కామెంట్ రూపంలో తెలపండి. Thank you. Thanks for watching.